Rarandoi Ammamma Intiki. ఈరోజు మీకు అమ్మ పొట్టు మినప్పప్పు కడుక్కోవటం మాకు చేత కావట్లేదమ్మా, ఎట్ట కడగాలి ఒకసారి చూపించమని అడిగారు కదా. ఇదిగో చూడండి, మీకు చూపిస్తున్నా. చాలా ఈజీ. ఇప్పుడు మీరు ఉదయం చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోండి, నైట్ చేసుకోవాలనుకుంటే ఉదయం నానబెట్టుకోండి. సాయంత్రం టప్పుడు నానబెట్టుకోవాలంటే వీటితోటి వడలు, ఇడ్లీ, దోశ ఏమైనా అన్నీ చేసుకోవచ్చు కదా. అది మీరు దేనికైనా నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఇదిగో చూడండి, కొంచెం వెడల్పు దాంట్లో ముందు 2 సార్లు కడుక్కొని నానబెట్టుకోండి. 2 సార్లు కడిగి నీళ్లు పారబోసి మళ్ళీ మూడోసారి నీళ్లు పోసి నానబెట్టుకోండి. తెల్లారికల్లా చక్కగా ఇది ఇలా నానిపోతాయి. సాయంత్రానికైనా సరే 8 గంటలు నానితే సరిపోయిద్ది. ఇప్పుడు దీనిలో నీళ్లు పోసి ఒక వెడల్పాటి బకెట్ లాంటి దాంట్లో కానీ ఒక వెడల్పాటి బౌల్లో కానీ పోసి ఇట్లా ఇట్లా పిసకండి చేతితోటి. పిసికి ఇంకా దీన్ని ఒక్కసారి బకెట్ని ఇట్లా కదిలించండి. ఇప్పుడు చూడండి, మీరేమి శ్రమ లేకుండా అది పొట్టు మొత్తం చూసారా ఎలా వచ్చేసిందో, ఒక్క పప్పు కూడా పడదు అందులో. మీకు చూపిస్తా చూడండి, ఒక్క పప్పు కూడా పడదు. మళ్ళీ దీనిలో ఒక్కసారికే చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. మళ్ళీ దీనిలో ఇదే నీళ్లు వంచుకోవచ్చు, లేకపోతే మంచి నీళ్ళు అయినా పోసుకోవచ్చు. నేనైతే ఈ నీళ్ళే ఉంచుతున్నాను. నీళ్ళు ఆదా చేసుకోవాలంటే నీళ్ళు ఆదా చెయ్యాలి మనం తప్పనిసరిగా. మన పిల్లలకి ఇంకా ముందు ముందు తరాలకి ఒక 5-6 ఏళ్ళు అయితే పర్వాలేదు, కానీ ఇంకా తర్వాత మన మనవాళ్ళకి మనవరాళ్ళకి నీళ్లు కరువు వచ్చింది. కాబట్టి మీరు నీళ్లు కూడా ఆదా చేయటం నేర్చుకోండి. ఇదిగో చూడండి ఎలాగా ఇంకా 2 సార్లు పోసామనుకో నీట్గా వచ్చేసింది. ఇక చూడండి, ఇప్పుడు ఈ 2 సార్లు కడిగినాక ఈ నీళ్లు బారపోసి మళ్ళీ నీళ్లు మారుద్దాం. ఈ పొట్టు తీసిన నీళ్లు కూడా, ఈ నీళ్లు ఈ పొట్టు ఉంటుంది కదా, ఇవి పారబోసేప్పుడు వృధాగా పారబోయొద్దు. చెట్లు ఉంటాయి మనకి పెరట్లో చెట్లు ఉంటాయి కదా, మళ్ళీ సన్నజాజి ఏ చెట్లైనా సరే ఆ చెట్ల మొదట్లో పోసామనుకో వాటికి కూడా మంచి బలంతో ఏపుగా పెరుగుతాయి. మంచి కూరగాయలు కానీ ఈ పువ్వులు కానీ మనకి ఎక్కువగా పూయటానికి అవకాశం ఉంటుంది. నేను నా సన్నజాజి చెట్లకు పోసేస్తా. ఇంకా మళ్ళీ ఇప్పుడు మంచినీళ్ళు పోసాం కదా, అసలు మీరు ఇంకా చెయ్యే పెట్టవసరం లేదు. అదిగో చూడండి, ఇంకెలానే ఈ పొట్టు ఇప్పుడు గారెలు అనుకో ఎలా చేసుకుంటే బాగుంటుంది, కొంచెం పొట్టు కూడా ఉండాలి. గారెలు కాకుండా ఇంక ఇడ్లీకి అనుకో పొట్టు లేకుండా కడుక్కోవాలి. దోశలకైనా కొంచెం అక్కడక్కడ ఉండా పర్వాలేదు. నేను ఇంకా 2 సార్లు ఎత్తిపోసి చక్కగా తెల్లగా అయినాక మీకు చూపిస్తాను.
చూసారా ఎంత తెల్లగా ఎలా వచ్చినాయో, అస్సలు ఒక్క పొట్టు కూడా లేకుండా ఇది ఎట్ట క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి మంచి నీళ్లు పోసేసుకొని మీరు వేరే బౌల్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవటం. చూసారా ఎంత తెల్లగా వచ్చినాయో. చూడండి, మనం గుళ్ళు తీసుకొచ్చి నానబెట్టుకొని చేసుకుంటే ఎట్టొస్తాయో అంత సూపర్గా అట్ట వచ్చినాయి. చూసుకోండి, సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఎప్పుడైనా సరే ఇదిగో ఇలా చేసుకోండి. 4-5 సార్లు ఇట్ట నీళ్ళు ఎత్తిపోస్తే చాలు, సూపర్గా వస్తాయి. ఇలా క్లీన్ చేసుకోండి. పొట్టు పప్పు ఆరోగ్యానికి ఎప్పుడైనా మంచిది. సూపర్. చూడండి, మరి ఇదే కాదు, మనము ఏదైనా పండగలప్పుడు వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, శ్రీరామనవమి అప్పుడు సాయి పెసరపప్పు తీసుకొచ్చి నానబెట్టుకుంటాం వడపప్పుకి. అట్ట కాకుండా మనం పొట్టు పెసరపప్పు తెచ్చి ఇట్ట కడుక్కున్నాం అనుకో, అసలు ఆ టేస్టే వేరు, సూపర్ ఉంటుంది అది. ఆ సాయి పప్పు అంత బాగుండదు. నేను ఎప్పుడైనా పొట్టు పప్పే తెచ్చి ఇట్ట క్లీన్ చేసి పెడతా. ప్రసాదం వడపప్పుకు కూడా ఇట్ట చేసుకోండి, సూపర్గా ఉంటాయి. సరేనా?